ఉంటే బాగుండవు.
నాయకత్వం, నాయకత్వం, జై కేశవరెడ్డి, జై కేశవరెడ్డి, జై కేశవరెడ్డి, కేశవరెడ్డి నాయకత్వం, కేశవరెడ్డి నాయకత్వం.
పంపిస్తాను, మీరు తీసుకో.
అక్కడ ఇద్దరు, ఈ పక్క ఇద్దరు తిరగండి. ఇట్లా ఈ పక్క పోను, ఇక్కడ తిరగండి. సార్ మీరు చేయండి.
ముంటిమడుగు కేశవరెడ్డి మాట్లాడాలి. యాభై ఐదు బర్త్డే. అందరూ గార్లదిన్నె మండలము, ఉమ్మడి జిల్లా, అన్ని జిల్లాల వాళ్ళు ఈరోజు మన కేశవరెడ్డి బర్త్డే ఘనంగా చేసుకుంటున్నారు. అదే ఆయనకి ఏడీసీ బ్యాంక్ చైర్మన్ అలాంటి పదవులు ఎన్నో కావాలని, ఆయన ఎంతో మందికి అభివృద్ధి చేయాలని ఇక్కడున్న ప్రతి ఒక్కరు కానీ కోరుకుంటున్నాం. కాబట్టి ఆయన ఎలాంటి పదవులు ఇచ్చినా కానీ దాన్ని సద్వినియోగంగా జనాలకు అందుబాటులో ఉండి చేసే మనస్తత్వం ఉంది. కాబట్టి ఆయన ముంటిమడుగు బ్రదర్స్ అనేది ఒక బ్రాండ్. ఎందుకంటే జనం కోసం వాళ్ళు పనిచేస్తారు, పదవుల కోసం కాదు. కాబట్టి అలాంటి ఇలాంటి వాళ్ళు ఇంకా ఉన్నతమైన మన నారా లోకేష్ బాబు అయితేనేమి, సారు చంద్రబాబు నాయుడు సార్ అయితేనేమి, పవన్ కళ్యాణ్ అయితేనేమి, ఇలాంటి వాళ్ళు ఇంకా ప్రోత్సహించి వీళ్ళకి ఇంకా మంచి మార్గాలు చూపించి చాలా ఉన్నతమైన పదవులు ఇస్తే ఇంకా చాలా పార్టీకి మంచి పేరు తెస్తూ అదేవిధంగా జనాల్లో బాగా మంచిగా అన్ని విధాలుగా ముందుకు తీసుకుపోతారని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా.
ఈరోజు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, పేద ప్రజలకు, బడుగు బలహీన వర్గాలకు చాలా శుభదినం. ఎందుకంటే ఉమ్మడి అనంతపురం జిల్లా ఏడీసీసీ బ్యాంక్ చైర్మన్ పార్టీలో కార్యకర్త స్థాయి నుంచి ఒక రాష్ట్ర స్థాయిలోనే ఒక ప్రత్యేకమైన గుర్తింపు తెచ్చినటువంటి ముంటిమడుగు కేశవరెడ్డి అన్న గారిది పుట్టినరోజు మేమంతా గార్లదిన్నె మండలంలో చాలా ఆనందోత్సాహాల మధ్య జరుపుకుంటున్నాం. మరి ఆయన ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలి, ఉన్నత పదవులు ఆశించాలని చెప్పి మేమందరం మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఆయన రాజకీయ అరగ్రటమే ఒక సంచలనం. ఈరోజు గార్లదిన్నె మండలం కేశవరెడ్డి అన్న గారి నాయకత్వంలో అనూహ్యంగా అభివృద్ధి చెందుతా ఉంది. మన పెనకచర్ల డ్యాంకు ఆయన చొరవ వల్లే మొన్న దాదాపు ఐదున్నర నుంచి ఆరు కోట్ల వరకు నీళ్లు మంజూరు చేయడం జరిగింది. అలాగే ఇంకా పేద ప్రజలకు గార్లదిన్నె మండలానికి కూడా ఆయన ఎంతో చేయాలనే దృఢ సంకల్పంతో ఉన్నాడు.
జననేత మన ముంటిమడుగు ముద్దు ముద్దు బిడ్డ ముంటిమడుగు కేశవరెడ్డి అన్నానికి జన్మదిన శుభాకాంక్షలు. ఏడీసీసీ చైర్మన్ ఎన్నో సేవా కార్యక్రమాలు మండలంలోనే కాకుండా జిల్లా వారీగా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ప్రజల మన్ననలు పొందిన ఏకైక నాయకుడు మన ముంటిమడుగు కేశవరెడ్డి గారు. అలాగే మన ఉమ్మడి కుటుంబంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఎన్నో కార్యక్రమాలు చేయాలి, సేవా కార్యక్రమాలు చేయాలని చెప్పి కోరుకుంటూ ఆయనకి ప్రజల ఆయురారోగ్యాలు చెంది చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈరోజు గార్లదిన్నె మండల తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో
కొంచెంసేపు ఉండదు, ఎక్కడ పోతాను నేను?
ముంటిమడుగు ముద్దుబిడ్డ తెలుగుదేశం పార్టీ అగ్ర నాయకత్వాన్ని బలపరుస్తున్న ముంటిమడుగు కేశవరెడ్డి గారి యాభై మూడో యాభై ఐదో జన్మదినాన్ని జరుపుకుంటూ ఆయన చేసిన సేవా కార్యక్రమాలు చెప్పుకుంటూ పోతే ప్రతి గ్రామంలోనూ ఏదో సేవా కార్యక్రమాల కింద సొంత నిధులతో గుళ్ళు బళ్ళు ఏది కాబట్టి అది మా గ్రామంలో ఇది కావాలా అని చెప్పానంటే వెంటనే ఉండిపోయి ఇప్పుడు గవర్నమెంట్ లేదు మనం ఇద్దాంపో మనమే చేపిద్దాంపో అనే దుండ సంకల్పంతో ముందుకెళ్తున్న ముంటిమడుగు కేశవరెడ్డి గారు ఆయుర ఆరోగ్యాలతో ముందుకెళ్లాలని కోరుకుంటూ ఆయన ఇంకా ఉన్నత పదవులు అలంకరించి గార్లదిన్నె మండలాన్ని తెలుగుదేశం పార్టీని ఇంకా బలపరిచి ఇంకా ముందుకెళ్లాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.
ముంటిమడుగు కేశవరెడ్డి జన్మదిన పుట్టినరోజు ఈరోజు గార్లదిన్నె ప్రజానీక మండలం మండలం అంతా ఘనంగా జరుపుకొని ఆయనకి ఆరోగ్యము అష్ట ఐశ్వర్యాలు పొంది మా బలహీన గార్లదిన్నె మండల బలహీ బలహీన బడుగు వర్గాలకు మంచి ఆదర్శంగా నిలబడి ఇంకా ముందుకు తీసిపోయి ఆయన నిండు నూరేళ్ళు బాగా మాకందరికి సేవ చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
గార్లదిన్నె గ్రామం తరపున మండ గార్లదిన్నె మండలం నియోజకవర్గం తరపున కేశవరెడ్డి అన్న గారికి జన్మదిన శుభాకాంక్షలు.
మన ముంటిమడుగు కేశవరెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ మన గార్లదిన్నె మండలంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు జరిపినాడు కనుక ఆయనకి అభిమానులు చాలా మంది ఉన్నాము కనుక గార్లదిన్నెలో ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆయనకి ఆయురారోగ్యాలు అన్నదమ్ములకి బాగా శుభ ఆయురారోగ్యాలు ప్రసాదిస్తూ దేవుని కోరుకుంటున్నాను.
ఇక్కడ యాడున్నావు? ఇక్కడ ఈ పక్కరా.